శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికీ కూడా శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మే నెల 16వ తారీఖు తదనంతరం నుంచి కూడా రాహు కేతు యొక్క స్థానాలు అనేటువంటివి మారడం జరుగుతూ ఉంటాయి. ఇందులో అసలు నవగ్రహాల్లో అత్యంతమైనటువంటి గ్రహాలుగా ఈ రాహుకేతువుల్ని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. రాహువు కేతువు సంచారంలో మారడం వల్ల అకాల సర్ప దోషాలు కానీ లేదా వివాహం ఆలస్యం అవడం కానీ ఇటువంటి వ్యవస్థలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. అయితే ఇక్కడ రాహు అనేటువంటి గ్రహము ఒక స్థానం నుంచి మారి కేతు వేరే స్థానానికి మారేటువంటి వ్యవస్థ మే 16 తర్వాత నుంచి కూడా జరుగుతూ ఉంటుంది. ఈ రాహుకేతువులు ఇరువురు కూడా సర్పానికి సంబంధించిన వ్యవస్థ నడపడము, జ్ఞానానికి, అదేవిధంగా నరాలకి, వెన్నుముకలో ఉన్నటువంటి అత్యంత సున్నితమైనటువంటి నర వ్యవస్థకి సంబంధించినటువంటి గ్రహాలుగా శాస్త్రయుక్తంలో చెప్పబడుతుంది. జ్ఞానం ప్రబోధించాలి అన్న కేతు ఘనము అనేటువంటి వ్యవస్థలో మనం తెలియజేస్తూ ఉంటాం. ఇక్కడ రాహువు కేతువు అనేటువంటిది మే 16వ తారీఖు తదనంతరం నుంచి మారడం వల్ల కొన్ని జాతకులకు అదృష్టం కలిసి రావడము, కొంతమందికి అపమృత్యువులు అనేటువంటివి ఏర్పడము, కొంతమంది ఆర్థికంగా నలగడము, మరికొంతమందికి ఆర్థికంగా లాభపడము అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మే 16 తర్వాత జరుగుతుంది అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా, వ్యవస్థపరంగా, శాస్త్రయుక్తంగా తెలియజేయడం అనేటువంటిది మీకు ప్రయత్నిస్తూ ఉంటాను. ఇందులో నవగ్రహాల్లో మనం రాహువు కేతువు అనేటువంటి రెండు గ్రహాలు. ఇందులో రాహువు అనేటువంటిది నైరుతి భాగంలోను, కేతువు వాయువ్య భాగంలోనూ ఉంటుంది. ధన ధాన్య అభివృద్ధి చెందడానికి దినదిన ప్రవర్ధమాన రాజభోగాలు కూడా మనం ఉచితమైనటువంటి స్థాయికి వెళ్ళడానికి కూడా ఈ రాహుకేతువులు దోహదపడుతూ ఉంటాయి. ఈ రాహుకేతువుల్లో రాహు యొక్క స్థానం కేతువుని అనుసరించుకుంటూ వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కేతు గణము నవగ్రహాల్లో 9వ గ్రహంగా తన యొక్క సంచారణ మారుస్తూ జాతకంలో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాన్నింటినీ కూడా మార్పు చెందుతూ జరుగుతుంది. కేవలము కేతువు తన యొక్క స్థితిని మార్చడం వల్ల జరిగేటువంటి విపత్తులు ఏమిటి, ఈ మే నుంచి జూన్ వరకు కూడా వాతావరణంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం కూలంకషంగా చక్కగా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేద్దాం. ఇందులో మొట్టమొదటిగా మేషరాశి వారి దగ్గరికి వచ్చే
మీరు ఒకసారి ఇలా నేను ఇలా అన్నప్పుడు మీరు ఏదో చిత్రం ఇలా అన్నావు చెప్తే నేను అనుకుంటాను, ఇలా అనండి సరిపోతుంది, లేదా ఇలా అన్నా చెప్తారు. తర్వాత వృశ్చిక రాశి వారు మే 16వ తారీఖు నుంచి రాహుకేతువులు మారడం వల్ల వీరికి అనారోగ్య సమస్య అనేటువంటిది ఎక్కువ అవుతుంది. విద్యార్థులు అనుకున్నటువంటి ఫలితాలు సంభవిస్తాయి, కానీ ఎక్కడో తెలియని అసంతృప్తి అనేటువంటిది ఏర్పడుతుంది. ధనం అనేటువంటిది వృశ్చిక రాశి వారికి మే నెల నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. నీళ్ళలా ఖర్చు అవుతాయి. ఎందుకు ఖర్చు అవుతున్నాయి, దేనికోసం ఖర్చు చేస్తున్నాము, అసలు మనం డబ్బులు బయట నుంచి ఏ పర్పస్ మీద తెచ్చుకున్నాము, ఏ పర్పస్ ఖర్చు పెడుతున్నాము అనేటువంటి సందిగ్ధంలో ఉంటారు. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు ఎటువంటి ఇబ్బందులు పడవలసిన అవసరం లేదు. చక్కటి కానుకలు అయితే జరుగుతాయి. ఇక రాజకీయ నాయకుల దగ్గర కాస్త వ్యవస్థ అనేటువంటిది మారుతుంది. మీ యొక్క పదవులకి కొంచెం ఇబ్బంది కలుగుతుంది. ప్రజల్లో ఆకర్షణ తగ్గుతుంది. ఈ వృశ్చిక రాశి వారు మే 16 నుంచి గుర్తుపెట్టుకోండి, మే 16 నుంచి అమావాస్య వరకు కూడా ప్రతి నిత్యము నిమ్మకాయ దీపారాధన చేయండి. అంటే నిమ్మకాయ చెక్కని పిండి దాన్ని ఉల్టా చేసి అందులో వేరుశనగ నూనెతో దీపం పెట్టండి. మళ్ళా చెప్తున్నాను, వేరుశనగ నూనెతో మాత్రమే మీ ఇంట్లో అన్నా సరే లేదా ఏదన్నా దేవాలయంలో రాగి చుట్టు దగ్గర నిమ్మకాయని ఉల్టాగా తిప్పి దీపారాధన చేయండి, తిరగదోలి. అలా చేయడం వల్ల మీరు అనుకున్నటువంటి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. మీ మీద మీకు ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడి ఒక స్థితి అనేటువంటిది మీరు మార్చుకోవడం జరుగుతుంది.
వృశ్చిక రాశి వారికి మే నుంచి 29 వరకు చాలా జాగ్రత్తగా ఉండేటువంటి పరిజ్ఞానం కావున కొద్దిగా మీరు ఏ మాటను ఇచ్చేటప్పుడు కానీ లేదా డబ్బులు తెచ్చుకునేటప్పుడు కానీ జాగ్రత్త వహించండి. మీ చేత్తో డబ్బులు తీసుకోరాదు, మీ చేత్తో డబ్బులు ఎదుటివారికి కూడా ఇవ్వకండి. వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా మే 16 టు జూన్ 16 వరకు ధనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు అంతగా ఏదన్నా అప్పు తెచ్చుకొని వేరే దాన్ని కట్టాలి అంటే వేరే పర్సన్ చేత ఆ పని చేయించండి, మీరు మాత్రం ఆ పని చెయ్యొద్దు. నిమ్మకాయ దీపారాధన చేయడం వల్ల మీ నుండి ఉన్నటువంటి నెగటివ్ ఏదైతే ఉందో అది కాస్త తగ్గి ధనం అనేటువంటిది అవసరార్థమే ఖర్చు అవుతుంది, అనవసరంగా ఖర్చు అయ్యేటువంటి వ్యవస్థ నడవదు. రాజకీయ నాయకులు మాత్రం బిల్వపత్రాలు తీసుకుని నందీశ్వరుడి యొక్క రెండు కొమ్ముల మధ్య ఉంచి నంది కొమ్ముల నుంచి ఈశ్వరుని చూసి శ్రీరుద్రాయ నమః, శ్రీరుద్రాయ నమః, శ్రీరుద్రాయ నమః అని చెప్పి అప్పుడు నిమ్మకాయ దీపారాధన చేయండి. రాజకీయ నాయకులకు కలిసి వస్తుంది, మీ పేరు చెడిపోదు, మీ వ్యవస్థ కూడా అలా నడిచేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కావున వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఈ యొక్క నెల రోజులు మీ యొక్క స్థితిని మార్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో మీ యొక్క విద్యకు కావలసినటువంటి జ్ఞాపక శక్తి తగ్గుతుంది. కాబట్టి విద్యార్థులు నిమ్మకాయ దీపారాధనలో కొబ్బరి నూనెతో చేయండి. మిగిలిన వాళ్ళు ఎవరన్నా సరే వేరుశనగ నూనెతో చేయండి. ఈ విధంగా మీ యొక్క వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా మీ స్థితులు మార్చుకోండి. తదుపరి ధనస్సు, మకరం, కుంభం, మీనం మూడు ఉన్నాయి. ఇంకా కేవలము నక్షత్రాలు తెలిసిన వారు మాత్రము, నక్షత్ర పాదములు రాశి తెలిసిన వారు మాత్రము బుట్టే సిద్ధాంతి గారు అనుసరించిన దాన్ని అనుసరించి నా మేధా సంపత్తును ఉపయోగించి నేను ఈ ఫలితాలను మీకు తెలియజేయడం జరిగింది. ప్రతి నెల కూడా ఇదే విధంగా రాశి సంచరణ అనేటువంటిది మారుతూ ఉంటుంది. ప్రతి నెల నెల కూడా మన శరీరంలో ఏవైతే మార్పులు రోజు జరుగుతున్నాయో అదేవిధంగా జాతకం అనేటువంటిది ప్రతి నెల నెల కూడా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా వారి వారి యొక్క రాశి పరిజ్ఞానాన్ని అనుసరించుకుని మీకేదన్నా సందేహాలు ఉంటే నా ఫోన్ నెంబర్కి మీరు సంప్రదిస్తే నేను దానికి సమాధానం అనేటువంటి చెప్పడం జరుగుతుంది. ఇది కేవలము మే 16 నుంచి జూన్ 16 వరకు మాత్రం ఇచ్చినటువంటి జాతక పర్యంతం మాత్రమే. పరమేశ్వర అర్పణమస్తు.